Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నేపథ్యంలో అనేక పార్టీల వాళ్ళు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి టీడీపీ అలాగే జనసేన, బీజేపీ ఈ మూడు కూటమిగా ఒక మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కూటమి మేనిఫెస్టో విడుదల, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, పూర్తి వివరాలు ఇవే అంటూ మనకు నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే మనం గమనించినట్లయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఏపీ ఎన్నికల కో ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్లు ఈ యొక్క మేనిఫెస్టోను విడుదల చేశారు. అయితే యువత, మహిళలు, నిరుద్యోగులకు ఆకట్టుకోవడమే లక్ష్యంగా కూటమి మేనిఫెస్టో రూపకల్పన చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్, పింఛన్ పెంపు, ఆర్టీ బస్సు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంటూ మేనిఫెస్టోలో కూటమి పార్టీలు వెల్లడించాయి. అయితే ఆ మేనిఫెస్టోలో ఏమేమైతే ముఖ్యమైన అంశాలు వెల్లడి చేశారో దానికి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే, మెగా డిఎస్సిపై తొలి సంతకం, ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, దివ్యాంగులకు పెన్షన్ ఆరు వేల రూపాయలు, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, వృద్ధాప్య పెన్షను నాలుగు వేల రూపాయలు, నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, తల్లికి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి పదిహేను వేల రూపాయలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి, వాలంటీర్లకు గౌరవ వేతనం నెలకు వెయ్యి పదివేల రూపాయలు, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ పెంపు, బీసీ రక్షణ చట్టం, పేదలకు రెండు సెంట్లు ఇళ్ల స్థలం, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం, ప్రతి ఇంటికి ఉచిత tap connection, pure to reach పథకం, చేనేతకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, పండుగ కానుకలు, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, పెళ్లి కానుక లక్ష రూపాయలు, విదేశీ విద్యా పథకం, కరెంటు ఛార్జీలు పెంచం, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి సాయం, భూ హక్కు చట్టం రద్దు, పెళ్లి కానుక లక్ష రూపాయలు, విదేశీ విద్యా పథకం, కరెంటు ఛార్జీలు పెంచం, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం, వేట నిషేధ సమయంలో మత్స్యకారులను ఆదుకుంటాం, చిరు వ్యాపారుల కన్నా సున్నా వడ్డీ రుణాలు అందిస్తాం, ఆర్య వైశ్యుల వ్యాపారాభివృద్ధికి ప్రత్యేక ప్రోత్సాహకాలు, ఆక్వారంగం అభివృద్ధి, కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం, ఫీజు రియంబర్స్మెంట్ పునరుద్ధరిస్తాం, సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి latest update. Janasena, T D P, B J P ఈ మూడు పార్టీల కూటమి మేనిఫెస్టో అయితే ఇదేనండి. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.